మీరా గుప్తాని కలవాలని అభయ్ ఆతృతగా హాస్పిటల్కి వెళ్తాడు. ఆపరేషన్ టైంకి మీరా గుప్తా వస్తుందని తెలిసి మేనేజర్ రాధికను కలవడానికి వెళ్తాడు అభయ్. అతన్ని చూసి ఆమె షాక్ అయ్యింది. తనని చూసి జనాలు షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇవ్వడం అభయ్కి కొత్త కాదు. అందుకే రాధిక కళ్ళు పెద్దవి చేసి చూడడాన్ని లైట్ తీసుకున్నాడు. ఇంతలో డాక్టర్ మీరా గుప్తా ఎక్కడున్నారో మీకు తెలుసా అని అడిగాడు శశిధర్. ఎస్ నో సార్, ఆమె రేపు డైరెక్ట్గా సర్జరీకి అటెండ్ అవుతారు. మమ్మల్ని దగ్గరుండి అరేంజ్మెంట్స్ చూసుకోమన్నారు అని కొంచెం తడబడుతూనే చెప్పింది రాధిక. ఆమె సమాధానం విని అభయ్ ఓ నిమిషం ఆలోచించి, okay then I see her tomorrow అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అభయ్ వెళ్ళిన వెంటనే పక్కకి వెళ్ళి సమీరకు కాల్ చేసింది రాధిక. టాక్సీలో హోటల్కి రిటర్న్ అవుతున్న సమీర కాల్ లిఫ్ట్ చేయగానే, మేడం ఇప్పుడే అభయ్ సార్ ఇక్కడికి వచ్చి వెళ్లారు, మీకోసం అడిగారు అని బాంబ్ పేల్చింది రాధిక. ఆ విషయం విని కాస్త కంగారు పడింది సమీర. డాక్టర్ మీరా కోసం అభయ్ చేస్తున్న సెర్చ్ లాస్ట్ స్టేజ్లో ఉందని అనిపించింది. అతనికి నా గురించి తెలిసిందా అని అడిగింది. లేదు మేడం, నేనేమీ చెప్పలేదు. మీరు రేపు సర్జరీ అటెండ్ చేస్తారని మాత్రం అన్నాను అని అంది. అది విని, అయితే సరే, we will manage somehow, నువ్వు నా దగ్గరకు వస్తున్నావుగా అని అడిగింది సమీర. ఎస్ మేడం, నేను క్యాబ్ బుక్ చేసుకుంటున్నా అంది రాధిక. అభయ్ చూశాడు కనుక ఇక హోటల్ రాయల్ మౌంటైన్కి రాధిక రావడం మంచిది కాదని సమీరకు అనిపించింది. ఓకే, కానీ వెన్యూ చేంజ్ చేద్దాం. నువ్వు మూన్లైట్ బైట్స్ కేఫేకి క్యాబ్ బుక్ చేసుకో, అది ఆ హోటల్ దగ్గరలోనే ఉంది, నేను అక్కడ వెయిట్ చేస్తుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. గోపాల్ దగ్గరకు స్వాతి వెళ్ళి ఆ పక్కనే కూర్చుంది. సమీర చెప్పిన విషయాలు ఆమె మనసులో ఎక్కువ అవుతున్నాయి. స్వాతిని అబ్జర్వ్ చేస్తున్న గోపాల్ ఆమె తన వైపు చూడగానే ఓ నవ్వు నవ్వాడు. సమీర ఎక్కడా కనిపించదే, తను రాలేదా అని ఎంక్వైరీ చేశాడు. రాలేదన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చిన స్వాతి, తనకి వేరే పనులున్నాయంట, రేపు సర్జరీ టైంకి వస్తానంది అని కూల్గా చెప్పింది. ఆ మాటలు విని గోపాల్ లేచి నిలబడ్డాడు. అతని ముఖం ఎర్రబడింది. కాని కోపం బయటకు రాకుండా మేనేజ్ చేశాడు. పద్మ వెళ్లి స్వాతి పక్కన కూర్చుంది. పోనీలేమ్మా, దాని వంకర బుద్ధి బయటపడింది. తులసి సర్జరీ కన్నా అర్జెంటు పనులు ఏముంటాయి, దానికి ఇలాంటివేవీ పట్టవు. తన తిరుగుళ్ళు తనవే, మేము ఉన్నాంగా, నువ్వేమీ బాధపడకు అని ఓదారుస్తున్నట్టు అంది. అమృత ఫార్మసీ గురించి ఏమైనా చెప్పిందా? హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ గురించి మాట్లాడుకున్నారా అని అడిగాడు గోపాల్. లేదు, సమీర నాతో ఈ విషయాలేవీ మాట్లాడలేదు, కేవలం అమ్మ ఆరోగ్యం గురించి మాత్రమే అడిగింది అని చెప్పింది స్వాతి. నీకు నా ఫైనాన్షియల్ కండిషన్ గురించి తెలుసుగా, ఈరోజు కూడా రావుగారు ఆ ఫార్మసీ గురించి కాల్ చేశారు. ఆ డాక్యుమెంట్స్ తన చేతిలో పెడితే వెంటనే మీ అమ్మ సర్జరీకి కావాల్సిన అమౌంట్ మన చేతిలో పడుతుంది. ఆ ఫార్మసీ సమీర పేరున ఉండడం వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది. అదే నా పేరున ఉంటే ఈ పాటికి అంతా సెటిల్ చేసేవాణ్ణి అని బ్లేమ్ గేమ్ ప్లే చేశాడు గోపాల్. స్వాతి ఏమీ మాట్లాడకపోవడంతో, మరి ఇప్పుడు హాస్పిటల్ బిల్ ఎలా కట్టాలి? వాసుకి వాళ్ల ప్రొఫెసర్ శశిధర్ గారిని అడిగితే ఓ 2 డేస్ బిల్ పేమెంట్కి టైం ఇవ్వొచ్చు. ఈలోగా నువ్వు సమీరతో ఈ డాక్యుమెంట్స్ పైన సైన్ చేయించు. ఎక్కడ సిగ్నేచర్స్ పెట్టాలో మార్క్ చేశాను. మేము కూడా రేపు సర్జరీ టైంకి వస్తాం అని స్వాతి చేతిలో కొన్ని స్టాంప్ పేపర్స్ ఉంచాడు. వాటి వంక చూసి నిట్టూర్చింది స్వాతి. సమీర నిజమే చెప్పింది, వీళ్ళు చాలా సెల్ఫిష్. ఇన్నేళ్ళు ఒక విడో చెల్లెలు, ఆమె కూతురు ఒంటరిగా ఉన్నారని తెలిసి కూడా ఏనాడూ పట్టించుకోలేదు. ఇప్పుడు సమీరను ప్రెషర్ చేయడానికి మా అమ్మ సిచ్యువేషన్స్ని వాడుకుంటున్నారు అని అనుకుంది. ఇక ఇక్కడ చేసేది ఏమీ లేకపోవడంతో గోపాల్ వాళ్లు వెళ్ళిపోయారు. కార్లో ఆన్లైన్ కాన్ఫరెన్స్ అటెండ్ అవుతూ హోటల్కి రిటర్న్ అవుతున్నాడు అభయ్. ఇంతలో రోడ్డుకి అవతలి వైపు నిలబడ్డ సమీర కనిపించింది. ఆమె సెల్లో ఏదో చూస్తూ బ్లూటూత్లో మాట్లాడుతోంది. స్టాప్ the car అని అభయ్ చెప్పడంతో రోడ్డు పక్క కారు ఆపాడు డ్రైవర్. అక్కడి నుండి సమీర క్లియర్గా కనబడుతోంది. తన హెయిర్ లూజ్గా వదలడంతో గాలికి ఎగురుతోంది. పింక్ కలర్ చుడిదార్ వేసుకుని సింపుల్గా ఉంది. సమీరను కాసేపు అలా చూడాలనిపించి ఆగాడు. ఆమె అతని మీద కోప్పడినప్పటి నుండి అభయ్కి ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అదేంటో అతనికే అర్థం కాలేదు. ఇంతలో సమీర ముందుకి ఒక క్యాబ్ వచ్చి ఆగింది. అందులో నుండి రాధిక దిగడం చూసి అభయ్ షాక్ అయ్యాడు. వాళ్ళిద్దరూ మూన్లైట్ బైట్స్ కెఫే లోపలికి వెళ్లడంతో ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనుకొని డ్రైవర్ని యూటర్న్ తీసుకోమన్నాడు. కారు ఆ కెఫే ముందు ఆగగానే ఒక్క జంపులో కార్ దిగి గబగబా లోపలికి వెళ్లాడు అభయ్. అక్కడ వాళ్ళిద్దరూ ఓ మూల ఉన్న టేబుల్లో కూర్చొని కనిపించారు. డోర్ని ఫేస్ చేసి కూర్చున్న రాధిక అభయ్ అక్కడికి రావడాన్ని ఫస్ట్ నోటీస్ చేసింది. ఓ పెద్ద మిస్సైల్ తన నెత్తిమీద పడినట్టు ఫీలయింది. అభయ్ తమని ఫాలో అవుతున్నాడని అనుకొని సమీరని వెనక్కి తిరిగి చూడమని కళ్లతో సైగ చేసింది. కాని తనకు ఆ సిగ్నల్ అందలేదు. రాధికను పట్టించుకోకుండా ఆ అభయ్ ఒకడు నా వెంట పడుతున్నాడు అని చెబుతుండగా తన పక్కనే ఎవరో నిలబడ్డారనిపించి తల పక్కకి తిప్పి చూసింది. అభయ్ అక్కడే నిలబడి తన వంకే ఆసక్తిగా చూస్తున్నాడు. అతని పెదవుల చివర సన్నని నవ్వు మెస్మరైజ్ చేసేట్టు ఉంది. ఉన్నట్టుండి అభయ్ ఎక్కడి నుండి ఊడిపడ్డాడో అర్థం కాక కన్ఫ్యూజ్ అయింది సమీర. కొంచెంసేపు అతన్ని పట్టించుకోకపోతే అక్కడి నుండి వెళ్ళిపోతాడని ఎక్స్పెక్ట్ చేసింది. కాని అభయ్ నవ్వుతూ హాయ్ రాధిక అని విష్ చేస్తూ, సమీర పక్కన చనువుగా కూర్చున్నాడు. అది 4 సీటెడ్ టేబుల్. గోడకి ఆని ఉండడంతో సమీరని లాక్ చేసినట్టు ఉంది. డేంజర్ బెల్ మోగడంతో చైర్ వెనక్కి జరిపి అక్కడి నుండి వెళ్లిపోవడానికి సమీర ట్రై చేసింది. కానీ చైర్ ఒక్క ఇంచు కూడా కదల్లేదు. అభయ్ కుడి చెయ్యి ఆ చైర్ మీద ఉండడంతో సమీరకు విషయం అర్థమైంది. ఇక అక్కడి నుండి కదిలే ప్రయత్నం చేస్తే ఆ చేయి తనపై పడే అవకాశం ఉండడంతో గోడవైపు పూర్తిగా జరిగి సర్దుకొని కూర్చుంది. అభయ్ చాలా విశాలంగా విలాసంగా కూర్చున్నాడు. రాధిక తన కళ్ల ముందు జరుగుతున్న లైవ్ రొమాన్స్ని చాలా ఆసక్తిగా చూస్తోంది. ఆమెకి వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏ మూవీ స్టార్స్ మధ్య కూడా ఉండదేమో అనిపించింది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, కానీ నార్త్ పోల్ సౌత్ పోల్లా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంది. చెప్పండి Radhika, what you like to have అని మెనూ రాధిక ముందుకు తోశాడు. తను ఇన్వైట్ చేస్తే సమీరా రాధిక అక్కడికి వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు అభయ్. రాధిక మొహమాటంగా నవ్వుతూ మెనూ చేతిలోకి తీసుకుంది. మెనూ చూస్తుందే కాని దానిలో ఉన్నవేమీ తన కళ్ళు చదవడం లేదు. ఏ నిమిషంలో అభయ్ ఏమడుగుతాడో అని భయంతో ష్రింక్ అయ్యింది. కానీ అభయ్ ఆ నిమిషం ప్రపంచాన్ని కూడా మర్చిపోయి సమీర ప్రెజెన్స్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సమీర ఒక నిమిషం గమనించింది. తను రెసిస్ట్ చేయకపోతే అభయ్ నార్మల్గా ఉంటున్నాడు. అతనిని అలాగే మేనేజ్ చేసి అక్కడి నుండి బయటపడాలనుకుంది. వెయిటర్ రావడంతో సమీరా రాధిక నోటికి వచ్చింది ఆర్డర్ చేశారు. వాళ్ళ టెన్షన్ అర్థమై లోలోపల నవ్వుకున్నాడు అభయ్. ఇలా సమీరను టీస్ చేయడం తనకి సరదాగా అనిపించింది. క్యాపుచినో ఆర్డర్ పెట్టిన సమీర అది రావడంతోనే గబగబా 4 సిప్స్ చుట్టుకుంది. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.